నిన్న శివరాత్రి కదండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. నేను లేట్గా చెప్తున్నాను. ఇదిగోండి పచ్చడి ఇలాగా కచ్చా పచ్చగా కచ్చా పచ్చగా చేసుకోవాలండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేసుకుంటున్నారండి? ఏంటి ఈరోజైతే నేను ఇడ్లీ వేసుకుంటున్నామండి. ఇడ్లీ వేసుకొని దానికి కాంబినేషన్ చట్నీ అయితే ఉల్లికారం చేద్దాం అనుకుంటున్నాము. ఉల్లికారం అయితే చాలా బాగుంటుందండి. అన్నంలో అన్నంలోకైనా దోశల్లోకైనా ఇడ్లీలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను ఉల్లికారం చట్నీ అయితే చేస్తున్నాను. అది ఎలాగంటే ఇంకోండి ఇంగ్రీడియంట్స్, ఇగో ఎండుమిర్చి అండి, ఒక్క ఉల్లిపాయ, కొంచెం చింతపండు ఇలాగ తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇడ్లీ వేసేసుకుంటానండి. ఇడ్లీ నిన్న శివరాత్రి కదండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. నేను లేట్గా చెప్తున్నాను, నేను ఇంకా కుదరలేదండి. తెల్లవారుజామున అయితే వెళ్ళామండి. వెళ్ళి వచ్చి మళ్ళీ ఇంకా అక్కడే భోజనాలు అయ్యినాయి. ఇంకా మళ్ళీ నైట్ మళ్ళీ వెళ్ళిపోయాం, ఏడేసరికి వెళ్ళిపోయామండి. మొత్తం అభిషేకాలు ఇంకా అన్నీ జరిగినాయండి. ఇంకా అయితే తీద్దాం అనుకున్నాను కానీ ఇంకొకంటే కొద్దిగానే తీసానండి. జనం అయితే చాలా జనం ఉన్నారనమాట. ఇంకా నాకైతే తీయటాకైతే కుదరలేదు, ఏదో కొద్దిగా తీసాను. చాలా బాగా జరిగినాయండి మాకు ఇక్కడ. ఇంకా కొంచెం అయితే తీసాము. ఈ వీడియోలో వస్తుంది చూడండి. ఇదిగోనండి, నేనైతే ఇప్పుడు కొంచెం పచ్చడి అయితే చేసేసుకుందాము. ఈ పచ్చడి ఏంటంటే అండి బాగుంటుంది. ఇది ఎక్కువ నెల్లూరు సైడ్ అయ్యి ఇలాగా చేసుకుంటారనమాట అండి. ఇదిగోండి ఎండుమిర్చి వేసేస్తున్నాను. ఎండుమిర్చి కొంచెం వేపుకుంటే బాగుంటుందండి. వేపుతాను, కొద్దిగా వేపుకుందాం. ఏంటండి మీరు ఏం టిఫిన్లు చేసుకున్నారో ఏంటి? ఇదిగోండి మూకుడు పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసేసుకుంటున్నాను. అంటే ఏం లేదండి, కొద్దిగా ఎండుమిరపకాయలు వేపితే ఫ్లేవర్ బాగుంటుందని.
ఇలా పెట్టుకున్నానండి. రెండు ఎల్లుల్లి రేకలు కూడా తీసుకున్నానండి. ఎల్లుల్లి రేకలు చూడండి పెద్ద పెద్దవి ఉన్నాయి. ఆవకాయ పచ్చడికి దొరకవండి ఇలాగా. చూడండి ఎంత ఉందో, ఇదిగోండి చూడండి ఇది ఎంత ఉందో. ఆవకాయకి అయితే దొరకవండి ఇలాగా. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, అన్నంలోకి బాగుంటుంది. చక్కగా జ్వరం వచ్చినప్పుడు తింటే అండి ఇంకా నిజంగా అద్భుత అనమాట అండి. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇదిగోండి ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాము ఎండుమిర్చి, ఎండుమిరపకాయలు కొంచెం కారం ఘాటు తక్కువ వేసుకుంటే అండి పచ్చడి చాలా బాగుంటుందండి. మా ఇంట్లో ఇంకా ఘాటు తక్కువ ఉంటాయన్నాను కదండి, నేను ఆవకాయ ఎండుమిర్చి వేయించుకుని ఉంచుకుంటానన్నాను కదా, అవి అయితే వేపుకున్నానండి. రెండేమో కొంచెం ఘాటు ఘాటు వేసుకున్నానండి. ఇప్పుడైతే ఇవి ఇందులో వేసేసుకుందాము. మిక్సీలో వేసేసుకుంటున్నాను. బాగుంటుందండి పచ్చడి, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దోశ వేసుకుంటామండి, ఆ దోశ మీద కొంచెం ఇది రాసేసుకుంటే మసాలా దోశలాగా ఉంటుంది అనమాట, బాగుంటుందండి. ఈరోజు అయితే బలభద్రపురం గుడిలో స్వామివారికి అభిషేకాలు అవి జరుగుతున్నాయండి. అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాను, కుదిరితే వీలైతే అది కూడా వీడియో తీసి చూపిస్తానండి. ఇదిగోనండి ఉల్లిపాయ అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ అయితే పచ్చిది వేసుకోవాలండి, స్మెల్ ఆ ఫ్లే ఏపితే ఫ్లేవర్ ఉండదు. ఇది మనకి పచ్చిది వల్లనే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. నేనైతే ఒక ఉల్లిపాయ వేసుకుంటున్నానండి. ఇంకా కొంచెం ఏమన్నా జనం ఎక్కువ ఉంటే కనుక ఇంకొక ఉల్లిపాయ కొన్ని మిర్చి యాడ్ చేసుకోవచ్చు. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కారం కూడా ఇంకా ఎండుమిర్చి కూడా ఇంకా వేసుకోవచ్చండి. ఇంకోండి నేనైతే ఇవి ఇలాగ వేసేసుకుంటున్నాను. బో ఎండలు ముదురుతున్నాయండి. ఎవరేం చేసుకోవాలన్నా ఏమన్నా నిలవలు అవి చేసుకోవాలంటే ఎండ ఉండగానే చేసేసుకోవాలండి. ఎందుకంటే ఏప్రిల్ నెల వచ్చేసరికి ఇంకా గాలి దుమ్ములు అవి మొదలైపోతున్నాయి. ఇంకోండి ఈ ఉల్లిపాయ వేసేసుకున్నాను. చింతపండు అయితే ఇదిగోండి నేను ఈ ఉట్టు తీసుకున్నానండి. ఇంకోండి ఈ ఉట్టు అయితే తీసుకున్నాను నేను. ఇంకా కొంచెం పట్టినా పట్టచ్చండి, చూస్తాను. ఇంకో సాల్ట్, ఈ సాల్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క. ఇప్పుడు నేను ఇవి మీకు మిక్సీ పట్టి చూపిస్తాను. ఇదిగోనండి ఇలాగా తయారైంది. ఉప్పు పులుపు చూసుకుందాము.
కొంచెం ఉప్పు సరిపోయిందండి. కొంచెం చింతపండు వేసుకుంటే బాగుంటుంది. వేస్తానండి చింతపండు. కారం బాగుందండి, కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోద్ది. ఈలోగా ఫస్ట్ మనం పోపు పెట్టేసుకుందామండి. ఇడ్లీ ఇడ్లీ చూపించండి. ఇదిగోండి ఇడ్లీ అయితే ఉడిపోయింది. ఇంక ఈరోజైతే ఈ స్టీలు దాంట్లో వేసానండి. అబ్బా స్మెల్ భలేగా ఉందండి ఈ పచ్చడి. అసలు పచ్చివాసన అన్నది రాదండి. పోపు పెట్టేసుకుందామా. కొంచెం ఆయిల్ వేస్తాను. పోపు ఏమీ లేదండి, మామూలుగానే మనం ప్రతిదీ పెట్టుకునేదిలాగా కరివేపాకండి కొంచెం నలిపి వేసుకుందాము. కరివేపాకండి, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే పంటి కింద పడి బాగుంటుందండి. ఇంకా ఎండుమిర్చి అక్కర్లేదండి, వేసుకుంటే శనగపప్పు వేసుకోవచ్చు. నేను ఇంకా శనగపప్పు స్కిప్ చేసేస్తున్నానండి. ఇప్పుడు మనం ఈ పచ్చడి వేసుకుందాము. ఇంకోండి దగ్గర చూపించండి. చింతపండు అయితే కొద్దిగా వేసానండి. ఇది పచ్చడండి, రైస్లకు కూడా మీరు తిని ట్రై చేయండి. రైస్లకు కూడా చాలా బాగుంటుందండి. ఇంకా జ్వరం వచ్చినప్పుడు అయితే ఉంటుందండి, అదిరిపోద్ది. ఇడ్లీ అయిపోయిందని కట్టేసాను. ఇవి వేరే బౌల్లోకి తీసుకుంటాను. తర్వాత నేను మొన్న నెయ్యి కాసాను కదండి, నెయ్యి మీకు ఎలాగుందో చూపిస్తాను. ఇదిగోనండి, చూసారండి నెయ్యి పూస పూసలాగా అలాగనమాట అండి. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు కాచుకుంటే ఇదిగోండి ఇలాగా వస్తుంది. ఇది అన్నంలో కానీ ఇడ్లీలో కానీ పెసరట్లకు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మరి నెయ్యి అయితే మట్టికి మనం వాడాలండి, ఎందుకంటే నెయ్యి రోజు ఒక రెండు స్పూన్లు పడగడుపుని తిన్నా లేదా ఇలాగ టిఫిన్లో కానీ అన్నంలో తిన్నా ఇక్కడ జాయింట్ పెయిన్స్ ఉంటాయి కదండి మనకి, ఇక్కడ ఈ చిప్పల దగ్గర కట్టాను జిగురు పడద్దండి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల జిగురు అయితే ఈ జాయింట్లో జిగురు పడద్దే. పిల్లలకైతే అండి ఇంకా తెలివితేటలు అయితే బాగా పెరుగుతాయండి. వా వాళ్ళకి కూడా కొంచెం పిల్లలకు కూడా పెడితే మంచిదన్నమాట. ఇమ్యూనిటీ ఉంటుంది, తెలివితేటలు పెరుగుతాయండి. ముఖ్యంగా మన పెద్దవాళ్ళు వాడితే మట్టికి జాయింట్లో జిగురు అనేది వస్తుంది అనమాట. ఇదండి నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను టిఫిన్ పెట్టుకుని టేస్ట్ అయితే చూపిస్తాను. ఇదిగోండి పచ్చడి ఇలాగా కచ్చా పచ్చగా కచ్చా పచ్చగా చేసుకోవాలండి. నేనైతే ఇంకో పోపు వేసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఇడ్లీ వేసుకుంటానండి, తింటాను, వేసి ఇడ్లీ తినేస్తాను. ఇప్పుడు మళ్ళీ గుడికి వెళ్ళాలండి. రెండు ఇడ్లీ మీద నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి చూసారండి, పూస పూసలాగా ఎంత బాగుందో. నెయ్యి తినాలండి మనం. తర్వాత కొంచెం కారపొడి వేసుకుంటాను. కారపొడి నెయ్యితో తింటేనే బాగుంటుందండి. ఇంకోండి పచ్చడి కూడా వేసుకుంటున్నాను. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మేము ఇంటి దగ్గర పూజ చేసేసుకుని శివాలయంలోకి అయితే వెళ్ళామండి. శివాలయంలో దర్శనం చేసేసుకుని శివాలయం శివుణ్ణి వీడియో తీద్దాం అనుకున్నామండి, ఇంకా కుదరలేదు, తీయనివ్వలేదు. దర్శనం చేసేసుకుని అయితే బయటికి వచ్చేసామండి. బయటకు వచ్చేసి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వినాయకుళ్ళు అవి ఉంటారు కదా, అక్కడ దండం పెట్టుకుందామని వచ్చాము. ఈలోగా ఇక్కడ ఏంటా అని ఇది చూసామండి. చూతులకి చిన్న చిన్న మట్టి ఉండలతోటి శివలింగాన్ని అయితే తయారు చేశారండి. ఇదిగోండి ఇక్కడైతే మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయ్యి దండం పెట్టేసుకున్నాము.
దండం పెట్టేసుకున్నామండి. ఇంకా ఈ శివాలయం ఈ శివాలయం అయితే బాగా ఈ పెంచారండి. మొత్తం ఇంకా చాలా పెద్దగా పెంచి పెద్ద గుడి అయితే తయారు చేశారనమాట అండి. ఈ గుడి ఇంకా నిజంగా చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలాగ దండం పెట్టేసుకుని బయటకైతే వచ్చేసామండి. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ చిన్న తులసమ్మ అయితే ఉన్నారు. ఆవిడకి కూడా దండం పెట్టేసుకుని ఇక్కడ దండం అయితే పెట్టేసుకుని బయటికి వచ్చేసామండి. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ మళ్ళీ నవగ్రహాలు అయితే ఉన్నారు కదండి. నవగ్రహాలకి కూడా చుట్టూ తొమ్మిది సార్లు అయితే తిరిగేసామండి. తిరిగేసుకుని దర్శనం అయితే చేసేసుకున్నాము. అక్కడ కూడా దర్శనం చేసేసుకుని అందరం తిరిగేసాము. తిరిగేసాక బయటకైతే వచ్చేసాము. బయటకైతే వచ్చేసామండి. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ మాకు ఈ శివరాత్రి రోజున ప్రతి సంవత్సరం అయితే భోజనాలు అయితే ఏర్పాటు చేస్తారండి. ఇక్కడైతే సెట్టింగ్స్ అయ్యి పెడతారండి. సెట్టింగ్స్ అయితే బాగుంటాయి. గంగిరెద్దులు చూడండి, గంగిరెద్దోళ్ళు బూరలు ఊదినట్టు ఇంకా అలాగా బొమ్మలు అయితే ఉంటాయన్నమాట అండి. ఆవు దూడ, అమ్మాయి బొమ్మలు అలాగ సెట్టింగ్స్ అయితే పెడతారండి.
మళ్ళీ ఆ రోజే సాయంత్రం మళ్ళీ అభిషేకాలు అవి జరుగుతాయండి. సాయంత్రం అయితే మళ్ళీ గుడికి అయితే వచ్చాము. ఇంకా చాలా బాగుంటుంది అనమాట అండి. నైట్ టైం అయితే లైటింగ్ అది చాలా బాగుంటుంది. ఇదిగోండి మళ్ళీ గుడికి అక్కడ కాళ్ళు అవి కడిగేసుకుని గుడి లోపలికి అయితే వెళ్ళిపోతాము. వెళ్ళిన తర్వాత చెల్లి చెల్లి అయితే నేను నూట ఎనిమిది ప్రదర్శనలు చేస్తాను, నువ్వు కూర్చుంటావా అని అడిగిందండి. లేదులే నేను కూడా చేస్తానని నేనైతే ఇంకా తొమ్మిదే చేశానండి. తొమ్మిది ప్రదర్శనలు అవి చేసి నేను కూర్చుండిపోయాను. ఇక్కడైతే ఇంకోండి ఇలాగ నేను ప్రొద్దుట చూపించాను కదండి, బొమ్మల సెట్టింగ్ అవి పెడతారని ఇంక ఇలాగనమాట అండి. ఇలాగైతే పెడతారనమాట. చాలా బాగుంటుందండి, అందంగా డెకరేషన్ చేస్తారనమాట. ఇంకోండి ఎదరైతే ఒక ఆవిడైతే రుబ్బినట్టు, ఇంకోండి ఈవిడైతే రుబ్బినట్టుగాను, ఈవిడైతే తిరగలితో ఇసిరినట్టుగా అలాగా బొమ్మలు అనమాట అండి, బొమ్మలు పెట్టారు. తర్వాత ఎదరైతే కొంచెం ఇక్కడైతే ఇంకా రాధాకృష్ణులు పెట్టారండి. ఇక్కడైతే అమ్మాయిలు అమ్మాయిలు ఎదురు ఫ్రూట్స్ పట్టుకొని నిలుచుని ఉన్నారు. ఇంకోండి ఎదురు అక్కడో బొమ్మ ఇక్కడో బొమ్మ ఇలాగ ఫ్రూట్స్ అయితే పెట్టుకుని నుంచుని ఉన్నారనమాట అండి. ఇక్కడైతే ఇతనైతే హరిదాస్ అనమాట అండి. ఈ బొమ్మ అయితే హరిదాసు. ఇటుపక్క మేము నీళ్ళ బిందె పట్టుకుని ఉన్నదన్నమాట ఆవిడ. అదిగో నీళ్ళ బిందె పట్టుకుని ఉందన్నమాట. చాలా బాగా అందంగా డెకరేషన్ అయితే చేశారండి. ఇదిగోండి లైటింగ్, ఇదంతా లైటింగ్ అనమాట. నైట్ టైం అయితే చాలా బాగుందండి. ఇంకా లోపల శివుడిని అయితే ఇంకా అసలు వీడియో అయితే తీయనివ్వలేదండి. స్క్రీన్లు ఆవు దూడ బొమ్మ స్క్రీన్లు పెట్టేశారనమాట అండి. ఆ స్క్రీన్ల మీద మనం చూడటమే అనమాట. ఇంకోండి స్క్రీన్ మీద అలాగా.
మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం విందేయంగావస్తంబురయా
అశ్వపూర్వా.
శివరాత్రి వీడియో చూసారా అండి? బాగుందా? ఇంకా పూర్తిగా చేయలేకపోయానండి, అక్కడ జనం అండి, చాలా జనం ఉన్నారు. కుదిరితే ఈరోజు బలభద్రపురం వెళ్తానండి, అది కూడా వీలుంటే తీసి చూపిస్తాను మీకు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి.